హాయ్ అండి, జ్యోతి యూట్యూబ్ ఛానల్. ఎలా ఉన్నారు? మీరు బాగున్నారా? మీరు బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అయితే నువ్వులతో చిక్కీ చేస్తానండి. ఎలా చేయాలో చూపిస్తాను. నువ్వులైతే వేపుకుందాం. దోరగా ఒక కప్పు నువ్వులు తీసుకోవాలండి. పక్కా కొలతలతో ఒక కప్పు నువ్వులు తీసుకోవాలి. మాడకుండా దోరగా వేపుకుందామండి. చిన్న మంట మీద వేపుకోవాలండి, పెద్ద మంట అసలు పెట్టకూడదు, తొందరగా ఇవి మాడిపోతాయండి. పిల్లలకి అయితే అండి నువ్వులు బెల్లం ఇలా కలిపి చిక్కీ కింద చేసి పెడతాయండి, చాలా బలం. పెద్దవాళ్ళు కూడా తినచ్చు, మనకు కూడా బలం అండి. నువ్వులు ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది, బెల్లంలో ఐరన్ ఎక్కువ ఉంటుంది. బాగా వేగినాయి కదండి, కలర్ మారినాయి కదా. ఇవి ఒక ప్లేట్లో వేసి తీసుకుందాం అండి. ప్లేట్లోకి వేసి తీసుకుందాం. అవి అయితే పక్క తీసుకున్నాం కదండి. ఒక కప్పు బెల్లం వేసుకుందాం. చితక కొట్టుకున్న బెల్లం వేసుకుందాం అండి ఒక కప్పు. కొంచెం వాటర్ వేసుకుందాం అండి. టీ గ్లాసులు వాటర్ వేసుకుందాం. బెల్లం బాగా కరిగాక వడకెట్టుకుందామండి. ఏమైనా నలకలు ఉంటున్నా డస్ట్ గట్రా బాగా కరగాలండి. కరిగాక వడకెట్టుకోవాలి బెల్లం. వడకెట్టేసి మళ్ళీ ఇందులో వేసుకుందామండి. ఇది బాగా పాకం రావాలండి. ఇలాంటి ప్లేట్కి కొంచెం ఆయిల్ రాసుకుని పెట్టుకోవాలండి. పాకం వచ్చింది ఇలా చూద్దాం. కొంచెం కూలింగ్ వాటర్ తీసుకోవాలండి, కొంచెం వేసుకుని. ఇది ఇంకా ఇలా సాగుతుంది కదండి, ఇలా సాగకూడదండి. మరొకసారి అయితే చూద్దామండి. కూలింగ్ వాటర్లో వేసుకుని కొంచెం ఇలాగా కూలింగ్ వాటర్లో వేయడం వల్ల గమ్మున చల్లారిపోద్దండి ఇది. అప్పుడు చూడడానికి బాగుంటుంది. ఇంకా కొంచెం రావాలి.
ఇలా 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 ఇలాగైతే ఏరాలండి. పాకం అయితే వచ్చేసింది. ఒకసారి చూద్దామండి. ఇలాగైతే ఏరాలండి. పాకం అయితే వచ్చేసిందండి. పాకం అయితే వచ్చింది కదండి. ఇప్పుడు వేయించుకుని పెట్టుకున్న నువ్వులు అయితే వేద్దామండి. నువ్వులు వేయించుకుని కలుపుకుందాము. స్టవ్ అయితే కట్టేద్దాం. బాగా కలుపుకొని కలుపుకోవాలండి బాగానే. ఇలా బాగా కలుపుకున్నాం కదండి. ఆయిల్ రాసుకుని పెట్టుకున్న ప్లేట్లో వేసుకుందాం. ప్లేట్లో అయితే వేసుకుందామండి. అప్పడాల కర్రతో ఇలాగా సమానంగా చేసుకుందామండి. అప్పడాల కర్రకి ఆయిల్ రాసుకుని సమానంగా చేసుకుందాం. ఎంత ఇలా సమానంగా పరుచుకోవాలండి. ఇలాగా వేడిగా ఉండగా ఇలా కట్ చేసుకోవాలండి. చల్లారిపోతే కటింగ్ అవ్వదు. జాగ్రత్తగా కట్ చేసుకోండి, వేడిగా ఉంది. ఇలా కట్ చేసుకున్నాం కదండి, ఒక 10 నిమిషాలు చల్లారాక అప్పుడు ముక్కలు కింద వస్తాయండి. చల్లారింది కదండి, ఇలా ముక్కలు కట్ చేసుకున్నాం. ఇలాగ ఇత్తి వచ్చేస్తుంది. ఓ ప్లేట్లో పెట్టుకుందాం. కట్ చేసుకున్నా చూపిస్తాను. అయితే ఓ ప్లేట్లో తీసుకున్నాం కదండి. నువ్వులతో చిక్కీ అయితే చేసుకున్నామండి. జ్యోతి యూట్యూబ్ ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.